METRO UDAYAM News కి స్వాగతం. ఉద్యోగులకు ఇచ్చిన హామీలను ఈ ప్రజాప్రభుత్వం తప్పకుండా అమలు చేస్తుందని రాష్ట్ర పంచాయతీరాజ్, గ్రామీణ నీటి సరఫరా, మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రివర్యులు దనసరి సీతక్క అన్నారు. నేడు ములుగు జిల్లా ఎన్జీఓ యూనియన్ 2024 డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సందర్భంగా మాట్లాడుతూ, వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేస్తూ ఉద్యోగుల న్యాయమైన డిమాండ్లను అధికారులతో మాట్లాడి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తే అమలు చేస్తామన్నారు. ఈ సందర్భంగా ఉద్యోగుల సమస్యలను జిల్లా అధ్యక్షులు పోలు రాజు మంత్రికి వివరించారు. అనంతరం మాట్లాడుతూ మంత్రి సీతక్క గతంలో ఎమ్మెల్యేగా ఉన్నా కూడా ఉద్యోగులతో మర్యాదగా ఉండి పనులు చేయించారన్నారు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చాకే ఉద్యోగులకు స్వేచ్ఛ వచ్చిందని తెలిపారు. ములుగు ఉద్యోగుల సంఘ భవన సముదాయాన్ని నిధులు కేటాయించాలని కోరారు. అలాగే కార్యదర్శులకు పని దినాల్లో వెసులుబాటు కల్పించినందుకు మంత్రికి ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం మంత్రి సీతక్కను గజమాలతో సత్కరించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా కార్యదర్శి ఎం చైతన్య, కోశాధికారి లాల్, వరంగల్లోని వివిధ జిల్లాల్లో టీఎన్జీఓ అధ్యక్ష కార్యదర్శులు ఈ Rajender, B Somaiah, Kaja, central EC member Nagabrahmachari, Sunitha, Venu, నాలుగో తరగతుల ఉద్యోగ సంఘ అధ్యక్షులు దాస్యా నాయక్, పెద్ద ఎత్తున అంగన్వాడీ ఆశా కార్యకర్తలు పాల్గొన్నారు.
మేడం.
డైరెక్ట్ కొట్టు, క్లోజప్ కొట్టు, క్లోజప్ కొట్టు, సీతక్కను క్లోజప్ కొట్టు డైరెక్ట్.
మేడం.
ఇటు
వాచ్మెన్ గారు కొన్ని ఆ చైర్స్ కొంచెం అరేంజ్ చేయండి ప్లీజ్. హన్మకొండ జిల్లా అధ్యక్షులు ఆకుల రాజేంద్ర గారు. వారు మరి ఆ రోజు మేడం గారు ఆదర్శాలు పెట్టిన వారికి ఈ రోజు ఇక్కడే సన్మానం చేస్తున్నారు.
మాట్లాడారు మీరేమనుకుంటారు అక్క? చిన్న విషయాలు, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ తీసుకురావాలక్క. కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టింది కూడా మెయిన్గా మనం ఇదే అక్క. మీరు ఉద్యోగస్తులను మీకు గుండెలో పెట్టి చూసుకున్నాం అక్క. ఈ సిపిఎస్ రద్దు చేయాలక్క. ఓపీఎస్ ఓల్డ్ పెన్షన్ స్కీమ్ మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి మాకు పార్లమెంట్ పంపించి దీన్ని ప్రయత్నం చేయాలక్క. రెండు మూడు అంశాలే ఉన్నాయి అక్క. ఇంకొకటి, ఈ కుబేర్లో చాలా వరకు పెండింగ్లో ఉన్నాయి బడ్జెట్, ఆర్థిక సమస్య ఉంది. ఉద్యోగస్తులకు కూడా సంవత్సరం సంవత్సరం నుంచి మేము అక్క ఈ పెండింగ్లో ఉన్న బిల్లు.
పాస్ అయితే కొంత దీన్ని చూడగలరని మా యొక్క విజ్ఞప్తి అక్క. 4 డిఏలు 3 డిఏలు మనకు ఉన్నాయి. డిఏలు వస్తే ఇవాళ రేపు అని అనుకున్నాం అక్క. నిన్న కూడా ఆశాభావంతో చేసిన క్యాబినెట్ మీటింగ్లో మాకు త్వరగా ఇప్పించగలరని మిమ్మల్ని కోరుచున్నాం అక్క. ఉద్యోగులు మరణిస్తే వారి వారసత్వంగా 10 రోజులుగా మన కార్యనియామక చేపట్టాలని మేము మిమ్మల్ని కోరుతున్నాం అక్క. మరియు ప్రభుత్వ ఉద్యోగులకు ఇక్కడ చిన్న జిల్లా ఇది, ఎక్కడో హన్మకొండ నుంచి ఎక్కడో వస్తున్నారు అక్క. ఇక్కడ ఇంటి స్థలాలు ఉద్యోగులకు ఇప్పిస్తే ఇక్కడే మేము నివాసం ఏర్పాటు చేసుకున్నాం అక్క. మాకు ఇంటి స్థలాలు ఇప్పించాలని మేము కోరుచున్నాం అక్క. మరియు ప్రజలు అంగన్వాడీ స్కూళ్ళలో గురించి మాతా శిశు సంరక్షణలో భాగంగా ముఖ్య భూమికలు పోషిస్తున్న మన అంగన్వాడీ టీచర్లకు మరి హెల్పర్లకు కనీస వేతనాలు అమలు చేయాలక్క. తప్పనిగా వారికి రిటైర్మెంట్ బెనిఫిట్స్ టీచర్లకు 5 లక్షల రూపాయలు, హెల్పర్లకు 3 లక్షలు అందించే విధంగా మా అంగన్వాడీ సోదర సోదరుమణులు కోరుతున్నారక్క. దీనికి మీరు కొంచెం దీన్ని సహకరించాలక్క, ఎందుకంటే స్త్రీ సంక్షేమ శాఖ మాత్రులు మీరే కాబట్టి. మరియు గ్రామీణ ప్రజల ఆరోగ్యానికి మూల స్తంభంగా నిలుస్తున్న ఆశా వర్కర్లు కూడా వాళ్ళకు ఉద్యోగ భద్రతలు కల్పించాలని మిమ్మల్ని కోరుతున్నాం అక్క. వరంగల్ జనవరిలో మేము ఎన్నిక కావడం జరిగింది, యూనియన్ ఎన్నికలు కావడం జరిగింది. ఫిబ్రవరిలో అక్కకు మొత్తం మనకు మేడారం జాతర డ్యూటీ, మేడారం మొత్తం మేడారం పని మీద ఉండడం వల్ల రాలేకపోయింది. మొన్న కూడా పిఎం ప్రోగ్రామ్ ఉంది తమ్మి, 4 రోజుల తర్వాత పెట్టుకుందామంటే ఈ రోజు ఇవ్వడం జరిగింది. వచ్చినందుకు ధన్యవాదాలు. టీఎన్జీఓస్ యూనియన్ ములుగు జిల్లా పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అక్క. మీరు ఈ సభను ఉద్దేశించి మాట్లాడుతూ కోరుతున్నాం.
ఈనాటి టీఎన్జిఓ యూనియన్ ఆధ్వర్యంలో ములుగు డిస్టిక్ ఆధ్వర్యంలో అధ్యక్షుడు పోలు రాజు గారి అధ్యక్షతన నిర్వహిస్తున్నటువంటి మరి ఉద్యోగుల సమావేశానికి డైరీ క్యాలెండర్ ఆవిష్కరణ సమావేశానికి విచ్చేసినటువంటి హనంకొండ, జనగాం, మహబూబాద్ జిల్లా అధ్యక్షులకు, అదేవిధంగా మరి కార్యదర్శి మేడి చైతన్య గారికి, అధ్యక్షులు అసోసియేట్ అధ్యక్షులు రాజేశ్వరరావు గారికి, బి లాల్ నాయక్ గారికి, శ్రీమతి సునీత గారికి, సరోజ గారికి, ఆకుల రాజేందర్ గారికి, కాజా షరీఫ్ గారికి, మిగతా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, మరి ఇక్కడికి వచ్చినటువంటి వివిధ ఉద్యోగాలలో ఉన్నటువంటి టీఎన్జిఓ యూనియన్ సభ్యులందరికీ, మరి పెద్దలు మొగులూరు భిక్షపతి గారికి, మరి ఇతర సంఘాల యూనియన్ నాయకులకు అందరికీ నమస్కారాలు. చాలా సమస్యలను నా దృష్టికి తీసుకొచ్చారు. తప్పకుండా మీరు చూస్తూనే ఉన్నారు. నిన్న కూడా క్యాబినెట్లో మరి ఏదైతే గతంలో మేము మాట ఇచ్చినామో ఎలక్షన్ల ముందు, ఆ యొక్క ప్రతి మాటకు ఆచరణ రూపంలో తీసుకురావడం కోసం, అమలు చేయడం కోసం ప్రతి నిత్యం క్యాబినెట్ సమావేశాలు పెట్టుకొని ఎప్పటికప్పుడు కూడా మరి ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా 6 గ్యారంటీలు మా ప్రథమ కర్తవ్యంగా పెట్టుకొని సోనియమ్మ, రాహుల్ గాంధీ గారు వచ్చి ఇచ్చిన మాట, మరి దాంట్లో మీరు ఏదైతే ఉద్యోగులకు సంబంధించి ఓల్డ్ పెన్షన్, అది కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ ఉన్న రాష్ట్రాలలో ఆల్రెడీ ఇంప్లిమెంటేషన్లో ఉంది. మీరు తప్పకుండా మరి ఆ యొక్క ఓపీఎస్ కదా, సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ అనేది ఖచ్చితంగా ఉంది, అది అమల్లోకి వస్తుంది, మీ యొక్క కల నెరవేరుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. పిఆర్సీలకు సంబంధించి కూడా ఏదైతే అంశాలు ఉన్నాయో నాకు ఇచ్చినటువంటి ప్రతి డిమాండ్ కానీ మీ యొక్క కోరికలు కానీ మరి నా శాఖ ద్వారా కానీ ఇతర ఇప్పుడు ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు, లేదా ఆశా వర్కర్లు ఉన్నారు, ఇంకా రకరకాల ఉద్యోగులు ఉన్నారు. వాళ్ళ వాళ్ళ శాఖలలో కూడా మేము పెట్టినటువంటి మరి మేనిఫెస్టోలో ఉన్న అన్నీ కూడా కార్యరూపం దాల్స్తుంది, ఏది కూడా వెనుకడుగేయం. నిన్న మీరు చూసిర్రు, మరి దాదాపుగా ప్రతి కులం వాళ్ళకు సంబంధించినటువంటి కార్పొరేషన్లు, ఎస్టీలలో 3 కార్పొరేషన్లు, ఎస్సీలలో 3 కార్పొరేషన్లు, అదేవిధంగా బీసీలలో కార్పొరేషన్స్, ఎవరి వచ్చే మార్కెటింగ్ చేసే విధంగా కూడా మరి పెద్ద పెద్ద సెంటర్స్ ఓపెన్ చేయాలి. నియోజకవర్గానికి ఒక 5-6 ఎకరాలు జిల్లా క్వార్టర్స్ లో ఇచ్చి, హెడ్ క్వార్టర్లో ఇచ్చి వాళ్ళ సరుకులు కూడా అక్కడ అమ్ముకునేటట్టుగా, అక్కడ నుంచి రాష్ట్ర రాజధానికి అమ్ముకునేటట్టుగా కూడా ఇట్లాంటి కొత్త కొత్త స్కీమ్స్ కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాం. ఉద్యోగులను ఖచ్చితంగా మేము ఒకటే అన్నాం, ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీల జీతాలు లేటుగా ఇచ్చినా పర్వాలేదు, ఉద్యోగుల జీతాలు ముందుగా లేయండి. ఎందుకంటే చిరు ఉద్యోగులు ఉంటారు, ఇబ్బంది పడతారు. కాబట్టి అలాంటి వాళ్ళది మరి ముఖ్యమంత్రి గారు కూడా అదే పని, వారు ముందు నుంచి ఉద్యోగులకు పాపం చిన్న చిన్న వాళ్ళు ఉంటారు, ఇంకా వేరే రకాల లోన్స్ ఉంటాయి, పిల్లల స్కూల్ కట్టాల్సి వస్తుంది, ఫీజు కట్టాల్సి వస్తుంది, ఇవన్నీ ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి దృష్టితోటి మొన్ననే కొంతమంది ఉద్యోగులను కూడా పిలిచి మాట్లాడారు. మరి అందులో మన వాళ్ళు ఉన్నారా ఉపాధ్యాయులుగా తెలియదు నాకు, మీరు అన్నీ ఉన్నారు, మీరు అన్నీ చెప్పిరని కూడా వారు నిన్న మేము వారితో మాట్లాడినప్పుడు ఉద్యోగులు అన్ని వాళ్ళు ఏవైతే సమస్యలు చెప్పిరో అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని పరిష్కరిస్తాము అనే విధంగానే ఉన్నారు. మీకు టైం కూడా ఇస్తున్నారు. మీరు ఎప్పుడైనా అప్పుడు సెక్రటేరియట్కి వస్తున్నారు, ఎక్కడికంటే అక్కడికి వచ్చి కలవడానికి అవకాశం ఉంటుంది. కానీ ఇప్పుడు ఎండాకాలము, అదేవిధంగా మీకు కూడా డ్యూటీలు బాగున్నాయి, కార్యదర్శుల బాధ కూడా నాకు తెలుసు. కానీ ఆదివారం చేసేది శనివారం నాడే చేసుకుంటే మీకు ఆ రోజు ఖచ్చితంగా సెలవు అనేది ఉంటుంది. అందరికి ఇచ్చినట్టు మీకు కూడా కంపల్సరీ సెలవులు ఉంటాయి. ఏదన్నా అఫీషియల్ ప్రోగ్రామ్ ఎప్పుడన్నా ఒక రోజు ఉన్నప్పుడు తప్ప ఇంకా వేరే మిమ్మల్ని ఏమి సాధారణ లీవ్ లాగానే మీకు కూడా ఉంటాయి, ఇబ్బంది ఏం పెట్టము. ఖచ్చితంగా మరి రేపు చేసుకునే పని ఈ రోజే చేసుకుంటే కూడా మీకు భారం ఉండదు, ప్రజలకు కూడా కొద్దిగా ఉపశమనం కూడా ఉంటుంది. కాబట్టి మీరందరూ సహకరించి మంచి పేరు తీసుకురావాలని, ములుగు జిల్లాలో వెనుకబడ్డ జిల్లా మరి అన్ని రంగాలలో ముందంజలో ఉండాలంటే ప్రతి ఉద్యోగి తమ డ్యూటీని కరెక్ట్గా చేసుకుంటూ ఇంకా ఎక్స్ట్రా మీ యొక్క డ్రీమ్స్, అరే ఈ ఊర్లో ఇది చేస్తే బాగుండు అని ఆ ఊరు సిచ్యువేషన్, ఆ బడి సిచ్యువేషన్, ఆ అంగన్వాడీ సిచ్యువేషన్, లేదా అక్కడ హాస్పిటల్ పరిస్థితిని బట్టి మీకు మీరుగా కొన్ని మరి నిర్ణయాలు తీసుకొని కూడా చేసుకోవచ్చు. అట్లా చేసుకుంటే అద్భుతాలు సృష్టిస్తాం. పైనుంచి ఎవరో చెప్పాలి, ఎవరో ఆర్డర్ ఇవ్వాలని ఇక్కడ ఉన్నాం, అరే ఇక్కడ ఏదో మనం ఇవాళ మనం మీటింగ్ పెట్టుకుంటున్నాం, ఏదో చెత్త చెదారం ఉంది, అది తీసేసుకొని శుభ్రం చేసుకొని మనం కూర్చుందాం అనుకునేది మన ఆఫీసు, మన బడి, మన గుడి, మన ఇల్లు అనే రకంగా కూడా అది డ్యూటీలో భాగం కాకుండా మానవత్వంతో మంచితనంతో చేసుకుంటే అట్లా లాంగ్ టర్మ్ లో మరి కొన్ని అద్భుతాలు సృష్టించుకోగలుగుతాం. కాబట్టి మరి ఒక సృజనాత్మకత కూడా పెరుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా ఈ ములుగు జిల్లా అభివృద్ధికి సహకరించాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ తప్పకుండా మీ సమస్యల పరిష్కారానికి దశల వారీగా నేను కృషి చేస్తానని తెలియజేస్తూ మీ అందరికీ నమస్కారాలు, ధన్యవాదాలు.